అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో, ఈరోజైతే ఒక మంచి పూజా వీడియోతో ముందుకొచ్చాను. అందరికీ ఉపయోగపడే పూజా విధానం ఇదైతే. సో, అది చాలా సింపుల్‌గా చేసుకునే సంకటహర చతుర్థి పూజ అనమాట. అందరూ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. సంకటహర చతుర్థి పూజ అంటే చాలామంది భయపడతారు. ఎందుకంటే పూజా విధానం అనేది చాలా పెద్దగా ఉంటుందిది. సో, మనకి మిగతా వ్రతాల కంటే కూడా కొంచెం పెద్ద ప్రాసెస్ అనే చెప్పొచ్చు. అంత ప్రాసెస్ లేకుండా సులభంగా, ఈజీగా మనకున్న గ్రహ దోషాలను పోగొట్టుకోవటానికి, లేదంటే మనకున్న సమస్యలను పోగొట్టుకోవడానికి ఈజీగా చేసుకునే విధంగా ఈ పూజ అయితే ఈరోజు మీతో అందరితో షేర్ చేసుకుంటున్నానండి. సో, అందరికైతే చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ పూజ అయితే. నేను ఏ విధంగా అయితే చేసుకుంటున్నానో గత 2 సంవత్సరాల నుంచి నేను ఈ పూజ చేసుకుంటున్నానండి. ప్రతి నెల కూడా చేసుకుంటాను. ఆ పూజా విధానంలో నేను చేసుకున్న పూజకి నేను ఎలా ముడుపు కడతాను, ఆ ముడుపుని ఏ విధంగా చెల్లించుకోవాలి అనే విషయాలన్నీ కూడా ఈరోజు మీతో షేర్ చేసుకుంటాను. నేను ముడుపు కట్టే విధానం ఏంటి, నేను ఎలా ఫాలో అవుతాను విషయం అయితే చెప్తానండి. సో, ఇదైతే మన సంకటహర చతుర్థి ముందు రోజున ఆ రోజు నాడు ఉదయాన్నే లేచి తలస్నానం చేసుకొని, తలస్నానం చేసేటప్పుడు నీళ్ళల్లో కొంచెం నువ్వులు వేసుకొని తలస్నానం చేస్తే గ్రహ దోషాలుంటే పోతాయండి. ఆ తర్వాత ఉదయాన్నే నార్మల్‌గానే మనం ఎలా అయితే నిత్య పూజ చేసుకుంటామో ఆ విధంగా పూజ చేసుకోవాలి. సో, ఆ తర్వాత మనం ముడుపు ఎలా కట్టుకోవాలనే విషయం అయితే మీతో చెప్తానండి. సో, నేనైతే ముడుపు కోసం ఒక ఎర్రటి క్లాత్ తీసుకుంటాను. ఎవరైనా సరే ఎర్రటి క్లాత్ తీసుకుంటే మంచిదండి. చాలామంది దీంట్లో బియ్యం పోసుకొని చేస్తారు. దాన్ని ఈవినింగు ఆ బియ్యాన్ని పరమాన్నం గాని, ఉండ్రాలు గాని చేసి పెడతారండి. సో, నేనైతే ఒక్కసారి ముడుపు కట్టిన తర్వాత దాన్ని ఇంకా తీయననమాట. సో, దానిలో ఆ ముడుపులో రూ. 21 గాని, రూ. 101 గాని పెట్టుకొని, 2 ఖర్జూరాలు, కొంచెం వక్కలు పెట్టుకొని, ఆ చేతులు ఆ విధంగా నా ముడుపు మీద పెట్టుకొని, నేను ఏదైతే మనస్సులో కోరుకుంటున్నానో కోరిక అనేది, నా ఎటువంటి కోరిక ఉన్నది అనే అభిలాషని నేను స్వామివారికి చెప్పుకుంటా ముడుపైతే కట్టుకోవాలండి. ఎవరైనా సరే ఇలా కట్టుకోవచ్చు. సాయంత్రం పూజ చేసుకొని, సాయంత్రం కొంతమంది బియ్యం దానిలో కలిపి కడతారు. నేనైతే బియ్యం కలపనండి. నేను విడిగానే పొంగల్ చేసుకొని, విడిగానే ఉండ్రాలు చేస్తాననమాట. విడిగా నేను తెచ్చుకున్న వస్తువులతోనే చేస్తాను. సో, ఈ ముడుపు అనేది నేనింకా ఓపెన్ చేయనండి. నాకు అనుకున్న రోజుల దాకా 12 వారాల వరకి, 12 నెలల వరకి, 12 వారాలంటే ప్రతి ప్రతి నెల ఒకసారి వస్తుంది కదండీ! ప్రతి నెలలో గూడా శుక్లపక్షంలో పౌర్ణమి తర్వాత వచ్చే నాలుగో తిథే సంకటహర చతుర్థి అనమాట. సో, ఆ సంకటహర చతుర్థి రోజు ఈ విధంగా ముడుపు కట్టుకొని దాన్ని ఈ నేను అనుకున్న వారాలు అయిపోయిన తర్వాత 12 నెలలు 12 సార్లు అయిపోయిన తర్వాత దాన్ని నేను గుళ్ళో చెల్లించుకుంటాననమాట. సో, ఈ విధంగా అయితే నేను మార్నింగ్ పూజా విధానం చేసుకుంటాను.
నిత్య పూజలాగే చేసుకొని స్వామివారికి అష్టోత్తరం చదువుకొని ముడుపు కట్టుకొని మనం ఎప్పుడైతే పూజ వ్రతం ఈ సంకటహర చతుర్థి వ్రతం చేయాలనుకున్నామో అప్పుడు ఫస్ట్ రోజు మొదటి రోజు ముడుపు కట్టుకుంటే సరిపోయిద్దండి. ఆ ముడుపు అనేది మన కోరిక ఏదన్నా ఉంటే గనక ఆ కోరికను చెప్పుకుంటూ చేసుకోవచ్చు. ఒకవేళ ఏది లేదు నేను జనరల్‌గా చేసుకుంటాను అనుకునే వాళ్ళైతే చక్కగా జనరల్‌గా చేసుకోవచ్చు. నార్మల్‌గా చేసుకొని పూజ ముడుపు కట్టుకోకుండానే పూజ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఉదయం నుంచి సాయంత్రం దాకా దీనికైతే ఉపవాసం ఉండాలండి కంపల్సరీగా. ఉపవాసం ఉండలేను అనుకున్న వాళ్ళు పాలు, పళ్ళు, కొంచెం లైట్‌గా బ్రేక్‌ఫాస్ట్ గానీ, టిఫిన్ అదే ఏదైనా సరే సింపుల్‌గా అల్పాహారం తీసుకోవచ్చు. ఆ విధంగా చేసుకొని మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఉండాలండి. ఆ తర్వాత మనకి చవితి అనేది సాయంత్రం పూటే వస్తుంది కాబట్టి, చవితి ఏ రోజైతే సాయంత్రం పూట వస్తుందో ఆ రోజే మనం సంకటహర చతుర్థి అనే పూజను చేసుకుంటాము. ఆ రోజు సాయంత్రం గనక మనకి వీలైతే గనక గుడిలో గ్రహదోష గుడిలో స్వామివారికి అభిషేకం చేస్తారండి. ఏ గుడిలో అయినా సరే, గణపతి గుడిలో ఎక్కడైనా సరే నార్మల్‌గా అందరూ చేస్తారండి గుళ్ళో అయితే. కొన్ని కొన్ని ప్రదేశాల్లో అభిషేకాలు చెయ్యరు. అది కూడా ఉంది. సో, అలాంటి వాళ్ళు ఎలా చేసుకోవాలని చెప్తాను. ఒకవేళ చేసుకునే వాళ్ళైతే గనక, ఒకవేళ గుడికి అవైలబిలిటీ ఉన్న వాళ్ళైతేనండి, చక్కగా ఆ రోజు సాయంత్రం పూట ఇంట్లో దీపారాధన చేసుకొని, ప్రసాదం స్వామివారికి సమర్పించి, గుడిలోకి ఎళ్ళండండి. గుడిలో స్వామివారికి అభిషేకాలు చేస్తారు. అభిషేకం చూడటం వల్ల ఏంటంటే, మనకి ఉన్న గ్రహ దోషాలన్నీ పోతాయండి. పూజలో మెయిన్ పార్ట్ అదే అనమాట. గ్రహ దోషాలనేవి చాలా బాగా పోతాయి. స్వామివారి పూజలో మనం చూడాల్సింది కూడా స్వామివారి అభిషేకం మాత్రమే. అభిషేకం తర్వాత కొన్ని గుళ్ళలో పూజ చేపిస్తారండి మన చేత. కొన్ని గుళ్ళల్లో స్వామివారికి పూజ చేస్తే మనం కూర్చొని చూస్తా ఉంటాము. కొన్ని గుళ్ళల్లో ఏంటంటే మనకే స్వామివారికి విగ్రహం ఇచ్చి పూజ చేపిస్తారనమాట. సో, ఏదైనా పద్ధతి మంచిదేనండి. ఏది చేసుకున్నా మంచిదే అనమాట అదైతే. సో, దానికోసం ఒకవేళ మాకు మా ఊళ్ళో చేయరండి, మా గుళ్ళో ఇలా చేయరండి అనుకునే వాళ్ళైతే ఇంట్లో ఈ విధంగా చేసుకోవచ్చండి. ఇది సాయంత్రం పూట పూజ. మన సంకటహర చతుర్థి పూజ అనేది మార్నింగ్ కాదండి, ఈవినింగే చేసుకుంటాము. మార్నింగ్ నిత్య పూజ చేసుకొని ఈవినింగ్ ఇట్లాగా దీపారాధన చేసేసుకొని, ఆ తర్వాత ఇక్కడ మనం సంకటహర చతుర్థి రోజు మనం ఇద్దరు గణేషుల్ని పెట్టుకుంటామండి. ఇద్దరు వినాయకుల్ని. ఒకటేమో మన ఇంట్లో ఉన్న విగ్రహం పెట్టుకోవాలి. ఇంకోటొచ్చేసరికి పసుపు గణపతిని చేసుకొని పెట్టుకోవాలి. మనకున్న సంకటహారాలన్నీ అన్ని సంకటాలన్నీ పోవాలి అనుకుని సంకటహర చతుర్థి గణేష్‌గా మనం పసుపు గణపతిని పెట్టుకోవాలి ఇక్కడైతే. సో, ఇక్కడైతే మనం అభిషేకం చేయలేని గుడిలో చూడలేని వాళ్ళైతే మన ఇంట్లోనే పాలతో, పెరుగుతో, ఆ తర్వాత మంచినీళ్ళతో, గంధంతో, విభూతితో ఇలా మనకి ఏ వస్తువులైతే అవైలబిలిటీ ఉంటాయో ఆ అన్ని వస్తువులతో స్వామివారికి చక్కగా అభిషేకం చేసుకోవచ్చండి. అభిషేకం చేసేటప్పుడు ఓం గం గణపతయే నమో నమః, ఓం గం గణపతయే నమో నమః అని చెప్పేసి ఆ మంత్రం చదువుకుంటూ అభిషేకం చేయండి. ఆ మంత్రం అనేది చాలా పవర్‌ఫుల్ మంత్రం అనమాట గణపతికి. ఆ మంత్రం చదువుకుంటే చాలు సకల పాపాలు పోతాయి. అంత మంచి మంత్రం అనమాట. సో, అందరూ కూడా ఆ మంత్రం చదువుకుంటా గ్రహ దోషాలు పోవటానికే కాబట్టి కంపల్సరీగా అభిషేకం అయితే కంపల్సరీగా మన ఇంట్లో పూజ చేసుకున్నా కూడా చేస్తే మంచిదండి. ఇంట్లో కాకుండా గుడికి వెళ్ళే వాళ్ళైతే గనక గుడిలో చూసినా మంచిదేనండి. ఈవినింగ్ మనం ఇంట్లో పూజ చేసుకుంటాం కాబట్టి నార్మల్‌గానే పూజ చేసుకొని ప్రసాదం పెట్టేసి గుడికి వెళ్ళొచ్చు. అక్కడ మన అభిషేకాలు అయితే కంపల్సరీగా అభిషేకాలైతే మిస్ కాకుండా చూడండి. అభిషేకాలు చూడటం వల్ల స్వామివారి అభిషేకం చూడటం వల్ల మనకున్న గ్రహదోషాలన్నీ కంపల్సరీగా పోతాయి. చాలా అంటే చాలా మంచి పూజ. ఎటువంటి బాధలు పడుతున్న వాళ్ళైనా, ఎటువంటి అనారోగ్య సమస్యలతో ఉన్న వాళ్ళైనా, పిల్లల చదువుల గురించికైనా, పిల్లల పెళ్ళిళ్ళు కావట్లేదన్నా, లేదంటే ఉద్యోగం రావట్లేదన్నా, ఇలా ఏ ఏ విషయంలో ఎక్కువ రోజుల నుంచి బాధపడుతున్నారో అలాంటి వాళ్ళందరూ కూడా ఈ సంకటహర చతుర్థి పూజ అనేది చేస్తే సత్ఫలితాలనేవి మీరు తొందరలోనే చూస్తారండి. ఎందుకంటే అది నా స్వ అనుభవం గూడా. నేను 2 సంవత్సరాల నుంచి ఈ విధంగానే పూజ చేసుకుంటున్నాను. సో, అందుకనే ఇది చాలా మంచి విధానం. అందుకని మీ అందరితో నేను చేసుకునే సింపుల్‌గా చేసుకునే పూజా విధానం అనేది మీతో షేర్ చేస్తున్నాను. ఆ తర్వాత మన దగ్గరున్న వస్తువులన్నిటితో అభిషేకం చేసుకున్న తర్వాత మనం ఎక్కడైతే ఆ పసుపు గణపతిని పెట్టుకున్నామో ఆ పసుపు గణపతికి మనం అష్టోత్తరం చేసుకోవాలండి. ఈరోజు ప్రత్యేకంగా సంకటహర చతుర్థి స్తోత్రం అని ఉంటుందండి. 10 అంటే 10 లైన్‌లుంటాయి. మనకి ఎన్ని సార్లు వీలైతే అన్ని సార్లు చదువుకోవచ్చండి. నిజంగా ఎన్ని మన దోషాలు ఎన్ని పోతాయో, మనకొచ్చే ఇబ్బందులు ఎన్ని తొలగిపోతాయో అన్నది పూజ చేసే వాళ్ళకి మాత్రమే, అనుభవించిన వాళ్ళకి మాత్రమే తెలిసిద్దండి. సో, మనకి గరిక దొరికితే గనక గరికతో చేసుకుంటే చాలా మంచిది. నిజంగా అయితే ఈ పూజ చాలా పెద్ద పూజ అండి. మనకి రకరకాలుగా పత్రి కూడా తెచ్చిపెట్టాలి. మనకి అవైలబిలిటీ ఉన్న పత్రి ఏదైనా తేవచ్చు. సో, అవైలబిలిటీ పత్రి లేని వాళ్ళు చక్కగా గరిక తెచ్చుకొని, ఆ గరికతో అష్టోత్తరం చదువుకోవాలి. సంకటహర చతుర్థి స్తోత్రం అయితే కంపల్సరీగా మార్నింగు, ఈవినింగు చదువుకోవచ్చండి. ఎన్ని సార్లు అన్నది మనకు లెక్కే లేదు. 11 సార్లు చదివితే మంచిది. ఒకవేళ కుదరని వాళ్ళు ఒకసారి గాని, కుదిరిన వాళ్ళు ఎన్ని సార్లు చదువుకున్నా చాలా మంచిది. సో, ఈ విధంగా ఇక్కడ పసుపు గణపతికి అష్టోత్తరం చేసుకోవాలన్నమాట. అష్టోత్తరం చేసిన తర్వాత మన దగ్గరున్న గణపతి విగ్రహానికి కూడా మనం అష్టోత్తరం చదువుకోవాలి. ఆ తర్వాత మనకి పూజలో నియమాలు అంటే మనం ఉదయం నుంచి ఉపవాసం ఉండాలండి. ముందు రోజు సాయంత్రం నుంచే మనం బ్రహ్మచర్యం పాటించాలి. ఆ రోజు సాయంత్రం వరకు కూడా బ్రహ్మచర్యం పాటించాలి. ఉపవాసం కంపల్సరీగా ఉండాలి. ఉండలేని వాళ్ళు టిఫిన్ చేయొచ్చు. ఆ తర్వాత ఈవినింగ్ కూడా పూజ అంతా అయిపోయిన తర్వాత మనం ప్రసాదం మనం స్వీకరించే ముందు భోజనం చేయొచ్చండి ఈవినింగు.
ఉపవాసం ముగించుకొని. కానీ మనం ఏంటంటే చంద్రునికి అర్ఘ్యం సమర్పించి ఆ తర్వాత మనం భోజనం చేస్తారు ఎవరైనా సరే. సో, ఆ రోజు సాయంత్రం పూట చంద్రుడికి అర్ఘ్యం ఇచ్చిన తర్వాత, ఆ తర్వాత ప్రసాదం స్వీకరించాలి. ఒకవేళ ఆ రోజు గనక చంద్రుడు వర్షం వల్ల గానీ, మబ్బుల వల్ల గానీ కనపడకపోతే చాలామంది శివుడి విగ్రహం, శివుడి బొమ్మ ఉంటది కదండీ! అందరింట్లో కూడా శివపార్వతుల పటం ఉంటది కదా! సో, శివుని తలలో ఉన్న చంద్రబింబంని చూసేసి ఇంకా భోజనం చేస్తారనమాట. సో, పిల్లల చదువుల కోసం అయితే గనక పెరుగన్నం ప్రసాదంగా పెట్టండండి. కుడుములకి స్వామివారికి ఇష్టమైన కారపు కుడుములు ప్రసాదంగా, ఆ తర్వాత పండ్లు, పొంగలి, పులిహోర ఇలా మన ఇష్టం అండి. ఏదైనా పెట్టొచ్చు. కుడుములైతే కంపల్సరీగా ఉండేటట్టు చూసుకోనండి ప్రసాదంలో. చాలా అంటే చాలా మంచి పూజ. వీలైతే గుడికైతే ఆ రోజు అంతా పూజ అయిపోయిన తర్వాత గుడిలో కూడా స్వామివారిని దర్శించుకోండి. అలాగా సంకటహర చతుర్థి పూజ చేయకపోయినా కూడా కొన్ని గుళ్ళల్లో అక్కడ కంపల్సరీగా స్వామివారిని అలంకరించి ఆ రోజు పూజ చేస్తారనమాట. సో, ఆ పూజనైనా దర్శించండి. మనకున్న గ్రహదోషాలన్నీ పోయి స్వామివారిని దర్శించుకుంటే చాలా మంచిదనమాట. సో, ఈ విధంగా అయితే చాలా సింపుల్‌గా మనమైతే పూజ చేసుకోవచ్చండి. సో, ఆ తర్వాత ఇంకా స్వామివారికి మనకి వీలైతే గనక ఇదే పూజ పంచోపచారాలు కాకుండా షోడశోపచార పూజ కూడా చేసుకోవచ్చు. షోడశోపచారం అంటే అందరికీ తెలుసు కదండీ! అర్ఘ్యం ఇచ్చుకుంటా స్నానం చేపిస్తాం కదా! సో, అవి చేయాలనమాట. ఆ తర్వాత మామూలుగానే ఇంక లేదంటే పంచోపచారాలు. ఈ విధంగా అభిషేకం చేసుకొని స్వామివారికి అష్టోత్తరాలు చదువుకొని పంచోపచారాలు, ప్రసాదం, నైవేద్యం, ధూపం, దీపం, నైవేద్యం, నమస్కారం. ఇవన్నీ గూడా చేసుకొని మనం స్వామివారికి ఆ రోజు మనం చేయాలనమాట పూజ అనేది. చాలా సింపుల్‌గా చేసుకోవచ్చండి. చాలా మంచి పూజ. ఎవరైతే కష్టాల్లో ఉన్నారో, ఎవరైతే బాధల్లో ఉన్నారో వాళ్ళు ఈ పూజ చేసుకొని చూడండి. మీరే సత్ఫలితాలను తొందరలో చూస్తారు. ఈ పూజ అనుకున్న వాళ్ళైతే గనక ముందుగా ఇన్ని వారాలని కూడా అనుకోవాలండి. 12 వారాలు సంవత్సరం మొత్తం. మనకి సంవత్సరానికి ప్రతి నెల ఒక్కొక్క సంకటహర చతుర్థి వస్తుంది కాబట్టి సంవత్సరంలో మొత్తం 12 సంకటహర చతుర్థులు వస్తాయి. అవన్నీ కూడా కంప్లీట్ చేసుకోవాలండి. 12 అంటే మనం అనుకున్న వారాలను బట్టి కొంతమంది 5 అనుకుంటారు. కొంతమంది 7 అనుకుంటారు. కానీ మంచి ఫలితాల కోసం అయితే ఒక సంవత్సరం పాటు చేస్తే చాలా మంచిది. ఆడవాళ్ళకి ఏదైనా ఇబ్బందొస్తే గనక ఆ వారం తీసేసుకొని ఆ నెల, ఆ తర్వాత మిగతా వారాలు కంటిన్యూ చేయొచ్చండి. 12 వారాలు అయ్యేదాకా కంప్లీట్ చేసుకుంటే చాలా మంచిది. పూజ అనేది ఈ విధంగా చేస్తారండి. ఆ తర్వాత చాలామంది ప్రసాదంగా గూడా ఆ రోజు ఏది పడితే అది తినరండి. చాలామంది ఉప్పు లేని పెరుగన్నం ప్రసాదంగా తీసుకుంటారు, ఉపవాసం ఉన్నవాళ్ళు కూడా. లేదంటే పులిహోర గాని, అది మనం అనుకున్న దాన్ని బట్టి ఉంటుందండి. మనం ఇట్లాగా నేను ఇలా చేస్తాను స్వామి, మీకు ఉప్పు లేని పెరుగన్నమే ప్రసాదంగా తీసుకుంటాను అనుకుంటే అదే తీసుకోవాలండి. లేదంటే మామూలుగా సాయంత్రం భోజనం చేస్తానంటే నార్మల్‌గా భోజనం చేసేయొచ్చు. సో, ఇదండి పూజా విధానం. చాలా సింపుల్‌గా ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో సమస్యలతో వాళ్ళందరూ ఈ పూజ చేసి సత్ఫలితాలు పొందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో, నేను చేసుకునే పూజా విధానం ఇది. 2 సంవత్సరాలుగా చేసుకుంటున్నానండి. నేను ఎన్ని సార్లు అనుకున్నానో అన్ని కోరికలు నాయి తీరినాయి అనమాట.
సో, అందుకని నేనైతే ఈ పూజ ఇప్పటికీ చేస్తానే ఉన్నాను. ప్రతి నెల కూడా ఈ పూజ నేను చేస్తాననమాట. అస్సలు మిస్ చేయను. సో, మీకు గనక నా పూజా విధానం నచ్చింది అనుకుంటే గనక మన వీడియోని లైక్ చేయండండి. మీకు నచ్చితే గనక పక్కన వాళ్ళకి షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే గనక మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. ఉంటాను. అందరూ చేసుకోవడానికి ప్రయత్నించండి.